కొత్తపల్లి నుండి వచ్చిన ఇంజనీర్ Krishna నీటి మధ్య కూలిపోయి ఇంటి కప్పు మీద ఉన్న పసిబిడ్డలను ప్రాణాలు తెగించి రక్షించడం చాలా గొప్ప విషయం. అంతేకాక అతనితో పాటు వచ్చిన యువకులు ఇళ్ళు వాకిళ్ళు
అమ్మగారు, కృష్ణబాబు గారి పేరు దేశమంతా మారుమోగిపోతుంది.
అత్తయ్య, బావుకున్న మంచి మనసు మా నాన్నకి కరణానికి ఉంటే ప్రతిపల్లే రేపల్లయ్యేది.
అన్నపూర్ణమ్మ గారు, అందరికీ సేవ చేసి మీ కొడుకు మన ఊరు పేరు నిలబెడుతున్నాడండి. నిజంగా మీ కొడుకు మన ఊరికి మొనగాడేనండి.
యువజనులకు నాయకుడిగా ఇంజనీర్ Krishna నడుం కట్టి చావు బ్రతుకుల్లో ఉన్న అనేక మందిని రక్షించారు.
చిచ్చి చిచ్చి చిచ్చి, కట్టే ఆ రేడియో కట్టే, లేకపోతే దాన్ని నిన్ను కట్టగట్టి గోదావరిలో బారించేస్తాను.
అంతేకాక నీళ్లలో కొట్టుకుపోతున్న
ఎక్కడ విన్నా Krishna పేరే. వారం తిరగకుండానే ooriki monagadu. తిరిగి వచ్చిన తర్వాత అతని పరిస్థితి దివ్యంగా ద్రాక్షారామం అయిపోతుందే.
అయిపోతే అయిపోతే ఆడి గట్టి గొడవలకి మనమే కాంట్రాక్టర్లమని ఆడికి తెలిస్తే, ఆడి ఇంజనీర్ అయితే మనం కాంట్రాక్టర్లమయ్యా.
అయితే అతని పని పునాది పాడే.
నెమ్మదిగా ఆయన దారిలో పెడితే గవర్నమెంట్ సొమ్ము మనం చాలా లాగేయొచ్చు.
ఆ సొమ్మంతా లాగేశాక అక్కయ్య ఆఖరి కోరిక ప్రకారం నాకు జయకు వివాహం చేయవలసిందిగా ఉద్ఘాటిస్తూ నొక్కి వక్కాణిస్తున్నా.
ఇంకోసారి నొక్కి వక్కాణించావంటే పీక నొక్కేస్తాను. అసలు మీ అక్క చచ్చిపోయేటోడు నువ్వు అక్కడ లేవురా అని బోలెడు సార్లు చెప్పాను ఎదవా.
జయం గారు, జయం గారు, కృష్ణబాబు మా రావుడు మామ అంతా వచ్చేస్తున్నారు. అలాగా? అన్నపూర్ణమ్మ గారు, కృష్ణబాబు రావుడు అంతా వచ్చేస్తున్నారు. మామ మామ, కృష్ణబాబు మా రావుడు మామ అంతా తిరిగి వచ్చేస్తున్నారు.
మామ, దేవుడు దయలేనివాడు మామ.
ఏమిటి బాబు, ఏం జరిగింది?
మన రావుణ్ణి మనకు దూరం చేశాడు.
బాబు?
అవును మామ, వెళ్ళిన 3 రోజుల వరకు రాత్రింబవళ్ళు అందరికీ సేవ చేసిన మన రావుడికి కలరా సోకి మనందరినీ అన్యాయం చేసి వెళ్ళిపోయాడు. మామ, మామ.
బాబు, మాట రానోడు ఎట్టా బతుకుతాడా అని బెంగపడ్డ నాకు ఇప్పుడు గర్వంగా ఉంది బాబు.
మాట రాని నా మనముడు 10 మందికి సేవ చేసి తన బతుక్కి సార్థకత తెచ్చుకుని గొప్పగా చచ్చిపోయాడంటే నేను నిజంగా గర్వపడుతున్నాను బాబు. పుట్టి పెరిగి చచ్చే పుట్టగొడుగుల్లాంటి ఎంతో మంది కంటే నా మనవడు గొప్పోడై గొప్ప పనిలో చచ్చిపోయినందుకు నేను నిజంగా పొంగిపోతున్నా బాబు, పొంగిపోతున్నా. ఊరికి నాకు పేరు తెచ్చి వెళ్ళిపోయాడు. ఇక ఏ లోకంలో నేను ఏమైపోయినా నాకు దిగులు లేదు బాబు, నాకు దిగులు లేదు, నాకు దిగులు లేదు.
జయ, మానవ సేవలో పోయిన రావుడు గొప్పవాడైతే వాడి చావుకి బాధపడక గర్వపడే ఈ మా అమ్మ మరింత గొప్పది.
బావా, ఆ రాముడి మీదే ప్రాణాలు పెట్టుకున్న మళ్ళీ కన్నీరు ఈ గోదావరిని మించిపోతుంది.
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
మళ్ళీ మళ్ళీ
వస్తున్నాడు వస్తున్నాడు. ఆగమయ్యా ఇంజనీరు, నువ్వు మా ఊరు ఇంజనీరుగా వచ్చి మా అయ్యగారి భూములు లాక్కుని నువ్వేదో పెద్ద గొప్ప చేసేస్తున్నానని నువ్వు అనుకుంటున్నావేమో. మా అయ్యగారి సంగతి నీకు తెలియదు. మా అయ్యగారు ప్రాంతం బట్టి హైదరాబాద్ వెళ్ళి మంత్రి గారిని కలుసుకుని పలుకుబడి ఉపయోగించి ఆ గొడౌన్స్ కాంట్రాక్ట్స్ ఈయనే పట్టుకొచ్చేశారు. అంటే ఇప్పుడు మా పాపారావు గారు కాంట్రాక్టర్ అయితే నువ్వు వట్టి ఇంజనీర్ అన్నమాట. అంటే ఇంజనీర్ పెళ్ళం అయితే కాంట్రాక్టర్ మొగుడు అన్నమాట. మొగుడు చెప్పినట్టు పెళ్ళం వినకపోతే దాని బ్రతుకు అంబాజీపేట అయిపోద్ది.
చూడు కోట్లింగం, మీ పాపారావు గారు కాంట్రాక్టర్ అయినా కలెక్టర్ అయినా నాకు ఒకటే. ఈ కాంట్రాక్ట్ లో తన ఇష్టం వచ్చినంత సొమ్ము దోచేయొచ్చని కలలు కంటున్నాడేమో. నేను ఇంజనీర్గా ఉన్నంతకాలం ఒక్క ఇటుక గుప్పెడు సిమెంటు కూడా ఈయన సొంతం చేసుకోలేడు.
అయ్యా వింటున్నారుగా, వీడి వల్ల వేసమెత్తు లాభం ఉండదు. పైగా ఈ ఊరంతా వీడిని రాముడు దేవుడు అంటున్నారు. ఇదంతా చూస్తే మన బ్రతుకు బళ్ళారు చేసేటట్టు ఉన్నాడు.
అది సర్లేవయ్యా, ముందు పనిలోంచి లేపేస్తే ఈడు బదులు మరో కొత్తడొత్తాడు, ఆయనకు చేతుల్లో పెట్టుకుంటే మనకు కావాల్సిన సొమ్ము సపరం చేయొచ్చు.
వీడిని లేపేయడం ఎలాగండి?
చెప్తాగా, ఈడు బాబులాగే ఈడు గుణం కూడా చెడ్డదని, కోకల మోజులో ఎంత ఎదవ పనన్నా చేసేస్తాడని మనం ప్రజల చేత నమ్మించగలిగితే రాముడు దేవుడు అన్నారు చూడు ప్రజలు, ఆళ్లే ఈడి మొఖాన్ని ఉమ్మేసేస్తారు, ఈడికి మతోయి దేశాలు ఎట్టిపోతాడు. నువ్వు మన పక్కూరు పంకజం దగ్గరికి వెళ్ళి దాని కూతురు నాగరత్నం లేదు, దాంతో ఈ డ్రామా అంతా ఆడించేయి. వెళ్ళు.
<laughs> తీసుకో. అర్థమైందంటే నాగరత్నం ఏం చేయాలో?
అర్థమైందండి.
ఆ రోజుల్లో మీ అమ్మ ఆ ధర్మారావు గారి మీద అభాండం వేసి అల్లరి పెట్టింది. ఇప్పుడు నువ్వు ఆయన కొడుకు మీద అభాండం వేసి అల్లరి పెట్టాలి. మీరు ఇలా వంశపారంపర్యంగా చేస్తూ ఉంటే మీకు ఒక చరిత్ర ఉంటుంది. ఏం పంకజం, చరిత్ర సృష్టించుకోవడం అంటే మాట్లాడే. ఇదిగో మళ్ళీ ఈ విషయంలో ఏదైనా తేడాపాడా వచ్చిందా నీ పని తాటిబాగా అయిపోద్ది. వచ్చే కుడికాలు నేను కూడానా?
ఆ కుడికాలు ముందు పెట్టమ్మా. మీరు కూడాను.
అడుగో జీపులో వస్తున్నాడు. నేను చెప్పింది గుర్తుందా?
ఆపండి బాబు, ఆపండి.
ఎవరమ్మా నువ్వు? ఏమైంది?
మా మావకి ఏటైందో ఏమో తెలీదు, ఉన్నట్టుండి నూరలు కక్కేసి కొట్టుకుంటున్నాడు. కొంచెం మీ జీపులో పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళాలి బాబు.
ఎక్కడున్నాడు?
రండి చూపిస్తాను. రండి బాబు, రండి, లోపలికి రండి బాబు.
మరి ఊరు ఈ పాట రామరాజ్యంగా ఉంది అంటే దానికి కారణం నేను రాములూరులా చూసుకోబట్టే కదా. మరి నాకే కాసులంటే ఆశ, కోకలంటే మోజు ఉంటే ఊరు ఏమైపోద్ది?
అయ్యా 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 అయ్యా, మన ఊరి పరువు ఏట్ల పాలానికి ఎరైపోతుంది బాబు.
ఏమైంది?
అయ్యయ్యో అయ్యా, ఊరంతా ఉత్తముడు అనుకునే ఆ ఇంజనీర్ పరమ నీచుడని తేలిపోయింది.
నిజమా?
అయ్యో, సంసార పక్షం కొంపలో దూరి ఒక అమ్మాయితో సరసాలాడుతున్నాడు బాబు.
నేను నమ్మను, ఆడు అలాంటోడు కాడు.
అయ్యయ్యో, ఆ అమ్మాయి లొంగపోతే పట్టుకుని బలవంతం కూడా చేస్తున్నాడు బాబు. ఈ విషయం నేను చెప్తే ఈ ఊళ్ళో ఎవరు కూడా నమ్మరని వాళ్ళు వెళ్ళిన ఇంటికి తాళం వేసి ఇదిగో తాళం కూడా తెచ్చాను. ఇప్పుడు వెళ్ళి మనం చూస్తే ఆ వెధవ ఎలాంటి వాడో మనకు అర్థమైపోతుంది.
సరే వచ్చి చూస్తాం. కోటిలింగం చెప్పిందే నిజమైతే దాన్ని ఆణ్ణి పట్టుకుని కట్టగట్టి గోదావరిలో పారేయాలి. ఏమంటారు? పదండి.
రండి. ఈ ఇంజనీర్ గారు గ్రామానికి పట్టిన చీడ పురుగు. వీడి సంగతి తేల్చేస్తాను. వీడి ముక్కలు చేసి కాకులకి గద్దలకి వేస్తాను. ఈ లేనండి,
నడు
ఇదేనండి లోపల ఉన్నాడు.
పిలువు ఆయన కురదాన్ని కూడాను. నా ఊరు నాశనం చేస్తున్న ఆ పాపిస్తోడి సంగతి కనుక్కుంటే రమ్మనవయ్యా. ఎవడు ఎప్పుడెలా మారిపోతాడో చెప్పలేకపోతున్నావు.
రావయ్యా ఇంజనీరు, బయటికి రా. భాక్రానంగల్ డాము చిల్లు పడింది, బాగు చేద్దువు గాని ఆ లోపల ఉన్న చిలకను కూడా బయటికి పిలు.
ఏమిటంతా కట్టకట్టుకుని వచ్చారు? ఇప్పుడు ఏం జరిగిందని?
ఏనన్నా ఏమీ తెల్లటి మాడుతున్నాడు.
అవునవును.
నీతో చేరి ఎదవేస్తాలేసి ఆ కుర్రగుంటలు కూడా యువతల బిల్లు బుద్ధి చెప్తాను.
తప్పదంటారా?
తప్పదు.
సరే పిలుస్తాను, బయటికి రా.
ఇదేమిటి పాపారావు గారు, మీ అమ్మాయిని ఇంట్లో పెట్టి ఇలాంటి పని చేస్తారు?
ఇదేం చోద్యం అండి, వేళకోళంగా ఉందా? పదండి రా, పదండి పోదాం.
కోటిలింగం,
అమ్మా నువ్వు
నువ్వు నువ్వేంటి కన్ను రెట్టు కొరికేసావు లేక? బాగా జీప్ వచ్చే వరకు కాసేపు మాట్లాడుకోవచ్చు కదా అని ఈ ఖాళీ ఇంట్లో ఉంటే తలుపు తాళేసి పరిగెడతావా? పిలిస్తే పలకవా? అసలు నీ ఉద్దేశం ఏంటి?
ఏముంటుంది, నిన్ను మీ నాన్నగారిని నలుగురిలోనూ నవ్వుల పాలు చేయాలని కోట్లింగం గారి ఉద్దేశం.
కోటిలింగం, నా ఊళ్ళో నన్ను ఎదవని చేస్తావా? గన్ను ఎక్కడా? నీ కథ ముగిసిపోయింది, ముగిసిపోయింది నీ కథ. కాల్చి పారేస్తాను, కాల్చి పారేస్తాను.
హోయ్ భూజం బంతి భూజం బంతి పువ్వో పువ్వో, భుజ భుజ రేకుల పిల్ల నవ్వు బంతి పువ్వు. ఆ భూజం బంతి భూజం బంతి పువ్వో పువ్వో, భుజ భుజ రేకుల పిల్ల నవ్వు బంతి పువ్వు. కాదన్నట్టే ఉంటాదమ్మో కన్నే పువ్వో, నాదన్నట్టే ఉంటాదమ్మో నవ్వు నవ్వు.
భూజం బంతి భూజం బంతి పువ్వా పువ్వా, భుజ భుజ రేకుల పిల్లాడంటే బంతి పువ్వా. భూజం బంతి భూజం బంతి పువ్వా పువ్వా, భుజ భుజ రేకుల పిల్లాడంటే బంతి పువ్వా. అవునన్నట్టే ఉంటాదమ్మో వాడి నవ్వు, కాదన్నట్టే ఉంటాదమ్మో నవ్వో పువ్వో.
ఓయ్ భూజం బంతి భూజం బంతి పువ్వో పువ్వో,
భుజ భుజ రేకుల పిల్లాడంటే బంతి పువ్వా.
బుగ్గలెరుపై మొగ్గ పడితే సందెలైపోయే, కురులు దూవి కొప్పు పెడితే రాతిరైపోయే, పూలు ముడిచి నవ్వగానే పున్నమైపోయే, పూలు ముడిచి నవ్వగానే పున్నమైపోయే.
చిలిపివాడి బల్లపు మాట లిపికి దొరకని తీపి పాట. ఊరు పాడే ఏరు పాడే ఊరు పాడే ఏరు పాడే ఒకటే పాట, ఐరు పచ్చ ఏడు జోడు పాడే పాట.
భూజం బంతి భూజం బంతి పువ్వో పువ్వో, భుజ భుజ రేకుల పిల్ల నవ్వు బంతి పువ్వో.
అవునన్నట్టే ఉంటాదమ్మో వాడి నవ్వు, నాదన్నట్టే ఉంటాదమ్మో నవ్వో పువ్వో.
భూజం బంతి భూజం బంతి పువ్వో పువ్వో,
భుజ భుజ రేకుల పిల్లాడంటే బంతి పువ్వో.
ఏటవాలు చూపు ఏదో మాటలాడింది, ఎదల చాటు ఎదను దాటి మనసు లాగింది. చేరవస్తే జారు బయట పేరు నిలిపింది, చేరవస్తే జారు బయట పేరు నిలిపింది.
పులకరించే వయసులోన పలకరించే పడుచుదుంటే వాగు వంక సాగేదాకా, వాగు వంక సాగేదాకా బలపే పాట, పిల్ల పాప కలిగేదాకా పిల్లుపే పాట.
భూజం బంతి భూజం బంతి పువ్వా పువ్వా, బుజ బుజ రేకుల పిల్లాడంటే బంతి పువ్వా.
కాదన్నట్టే ఉంటాదమ్మో కన్నే పువ్వు, నాదన్నట్టే ఉంటాదమ్మో నవ్వు నవ్వు.
భూజం బంతి భూజం బంతి పువ్వా పువ్వా,
భుజ భుజ రేకుల పిల్ల నవ్వు బంతి పువ్వు.